Welcome to V N R News. Annamayya జిల్లా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నేతృత్వంలో పీలేరులో వెలిసిన శ్రీ రౌద్రాల అంకాలమ్మ ఆలయ చైర్మన్ గా కోడి రామకృష్ణారెడ్డి పాలకవర్గం ప్రమాణ స్వీకారం సాంప్రదాయంగా అర్చనలు, ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డితో పాటు పదకొండు మంది కమిటీ సభ్యులతో నూతన పాలక మండలి అత్యంత వైభవంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సమక్షంలో సంబంధిత అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం బాధ్యతలు చేపట్టారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ మాట్లాడుతూ నూతన పాలక వర్గ కమిటీ ఆలయ అభివృద్ధికి శక్తివంతం లేకుండా కృషి చేసి భక్తుల మన్ననలు పొందాలన్నారు. నూతన చైర్మన్ కోడి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సహకారంతో ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా కొత్త వారికి అవకాశం వస్తుంది ఈ నామినేటెడ్ పోస్టులు. ఇప్పుడు గ్రామ దేవత పీలేరుకు సంబంధించి అంకాలమ్మ తల్లి గ్రామ దేవత మనకు చాలా చాలా పెద్ద టెంపుల్ ఇది. దానికి రామకృష్ణారెడ్డి అయితే దాన్ని న్యాయం చేయగలుగుతారనే ఉద్దేశంతో మనము అందరూ నాయకులతో మాట్లాడి మనము అతని పేరు చెప్పడం జరిగింది, అతను వేయడం జరిగింది. మిగతా మెంబర్లు కూడా ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈరోజు మహిళలు కానీ అందరికీ వేయడం జరిగింది. మనము ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము మీడియాలో ఒక పద్ధతి ప్రకారం అన్ని కూడా ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో వేసుకుంటా పోతా ఉన్నాం మనం అందరం కూడా. అదే విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పినామో అన్ని చంద్రబాబు గారి నాయకత్వంలో నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం మనమంతా కూడా. మొన్ననే ఆగస్టు పదహైదవ తారీఖున మనం బస్సు ఫ్రీ ఏదైతే మనం ప్రవేశపెట్టాం, అంతకుముందు తల్లికి వందనం, తర్వాత అన్నదాత సుఖీభవ, పెన్షన్లు ఏదైతే మనం హామీ ఇచ్చామో సూపర్ సిక్స్ ఐదు హామీలు నెరవేర్చడం జరిగింది. ఇంకా ఒక హామీ పడుతుంది, అది కూడా దగ్గరలో ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారని తెలుపుకుంటున్నాను నేను. మనము మాటలు చెప్పే ముహూర్తం కాదు, చేతితో చేసి చూపిస్తాము మనం అందరం కూడా. ఈరోజు జనసేన కానీ బీజేపీ కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతో కష్టపడి డబ్బులు లేకపోయినా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి, ఇంత అంత ఇబ్బందులు కాదు. దగ్గర ఆరు లక్షల కోట్లు అప్పు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయినా కానీ మనం అన్ని కూడా ఈ రోజు చేసుకుంటూ పోతున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు దైవ కార్యం ఇది. ఇంక ఎక్కువ మనం రాజకీయాలు మాట్లాడే అవసరం లేదు.